కష్టపడి చదువుతున్నాడు అయితే క్లాస్ రూమ్ లో ఏడో కన్నీరు నా దేవా నేను నిలబడకపోతే నా తల్లిదండ్రులు నా ఇంటి వారు బ్రతకట కష్టం ప్రభా వాళ్ళని పోషించుకోవాలి ఆత్మీయంగా నేను బాగానే ఉన్నాను ఉండాలనుకుంటున్నాను కానీ శారీరకంగా నన్ను కనిపించి పెద్ద చేసిన తల్లిదండ్రులకు ఎవరు వస్తుండే ఎవరు వస్తురే ఇంకా వాళ్ళు కష్టపడుతుండే చూడలేకపోతున్నా వాళ్ళకి అర్థం పెట్టాలని ఆశుద్ధి ప్రభావో వరస విజయాలు నీకు నువ్వు ఏది చేసినా కార్యం సఫలమేటట్టు నీ కన్నీరు కన్నీరు ఉండాలి ఉద్యోగ ప్రయత్నం ప్రభా నేను ప్రయత్నం చేస్తున్న సఫలత లేదు నాకు పరిస్థితి ఉండి ఎదిగి ఇంకా ఇప్పుడు నేను నాన్న డబ్బులు అడగాలంటే నా ప్రాణానికి రా మనసు ఒప్పట్లేదు ప్రభు దేవు ఇప్పటికి చెట్టు ఎదిగి నా చేతిలో డబ్బులు నాన్న చేతికి ఇవ్వాల్సింది నా దగ్గర నేను ఖర్చులకి డబ్బులు అడగాలంటే సిగ్గుగా ఉంది ప్రభు అని ఏడు నీ తండ్రి ఏమి చేయలేడు కానీ ఆ తండ్రి గదిల్తే ఎవరితోనైనా మాట్లాడతాడా